హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిమ్మకాయ పులిహోర ఎన్ని కేజీలు రైస్ అయినా సరే ఈ కొలతలు చేస్తే ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. నిమ్మకాయలు రెండు, పల్లీలు తగినన్ని, క్యారెట్లు రెండు, మిర్చి ఆరు, కరివేపాకు తగినంత, ఎండుమిర్చి ఆరు, పోపు దినుసులు, జీడిపప్పు, సాల్ట్, ఇంగువ, పసుపు, ఆయిల్ ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదకండి పదండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా బాండి పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా చీల్చుకోవాలి. వేసాను ఫ్రెండ్స్. పల్లీలు వేద్దాం ఫ్రెండ్స్. సిమ్లో అలా వదిలేయండి ఒక టూ మినిట్స్. ఒకసారి తిప్పుదాం. పోపు దినుసులు వేస్తున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ తగినంత వేయండి ఫ్రెండ్స్, మీరు ఎంత తింటారో అంత. క్యారెట్ ఇలా పైన పీల్ చేసి ఇలా తురుముకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి బాగానే వేగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు క్యారెట్ తురిమి వేద్దాం. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పులు వేద్దాం. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇలా సిమ్లో టూ మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. పసుపు వేద్దాం ఫ్రెండ్స్. ఇంగువ కొంచెం చిటికెడు. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. సిమ్లో అలా టూ మినిట్స్ వదిలేయండి ఫ్రెండ్స్. కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. వావ్, చూసారా భలే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. పోపు చూసారా భలే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత లెమన్ కట్ చేసుకొని రైస్లో కలపడమే ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను రైస్ ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు రైస్ వండకపోతే ఒక గ్లాస్ వండేసేయండి ఫ్రెండ్స్. లెమన్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. జ్యూస్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటాను.
ఇలా మొత్తం అలా తీసేసుకోవాలి. రైస్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు లెమన్ వేసే వేసేద్దాం. లెమన్ జ్యూస్ వేసాం కదా ఫ్రెండ్స్, పోపు కూడా చల్లారింది, పోపు వేస్తున్నాను. మొత్తం కలిపి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పులిహోర భలే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. చూసారా, జీడిపప్పు ఈ క్యారెట్ వేయటం వల్ల భలే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ క్యారెట్ ఇంగువ వేస్తే ఆ సీక్రెట్స్ తెలిస్తే ఎన్ని కేజీల రైస్ అయినా లెమన్ రైస్ చేసేయచ్చు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు టేస్ట్ చేస్తాను. ఇది మీకోసం, కానీ నేనే తింటాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, మాటలు లేవు మాట్లాడుకోవటాలు లేవు. నిజం ఫ్రెండ్స్, బాగా కుదిరింది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళలో కూడా పులిహోర కొంతమంది పెడతారు కదా ఫ్రెండ్స్, సేమ్ ఇలాగే టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.